భారత్ శ్రీలంక మధ్య రామసేతు వంతెన ఊహే, అంతా ట్రాష్ అని కొట్టిపారేస్తున్నారు కొందరు. హిందువులు మాత్రం శ్రీరాముడు వనరుల సాయంతో నిర్మించిందే ఈ రామసేతు అని బలంగా నమ్ముతున్నారు. ఇప్పుడు ఇస్రో కూడా అది ఊహాజనితం కాదు, నిజమే అని డిక్లేర్ చేసింది. అమెరికాకు చెందిన ఉపగ్రహం ఐసాట్ టూ డేటా ఆధారంగా తమిళనాడులో ఈ బ్రిడ్జ్ కి సంబంధించిన మ్యాప్ ను ఇస్రో శాస్త్రవేత్తలు రిలీజ్ చేశారు. భారత్ శ్రీలంక మధ్య ఉండే ఈ బ్రిడ్జ్ పొడవు ఇరవై తొమ్మిది కిలోమీటర్ల దాకా ఉంటుందని అంచనా వేశారు. దీని ఎత్తు సముద్ర గర్భం నుంచి ఎనిమిది మీటర్లు ఉంది. ఇక రాయల్ కోచ్ అంత పరిమాణంలో నీళ్ళల్లో మునిగిన బ్రిడ్జ్ భాగానికి సంబంధించి పది మీటర్ల రెజల్యూషన్ తో మ్యాప్ తయారు చేసింది ఇస్రో. ఇక రామసేతు వంతెన తమిళనాడులోని రామేశ్వరం ద్వీపంలోని ధనుష్కోడి నుంచి శ్రీలంకలోని మన్నార్ ద్వీపంలోని తలై మన్నార్ వరకు విస్తరించి ఉందని ఇస్రో నిర్ధారించింది. ఇక ఈ బ్రిడ్జ్ ని సున్నపు రాయితో నిర్మించారని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ప్రస్తుతం ఈ రామసేతు తొంభై తొమ్మిది శాతం నీటిలో మునిగి ఉందని ఇస్రో సైంటిస్టులు తేల్చారు. గల్ఫ్ ఆఫ్ మన్నార్, పాక్ జలసంధి మధ్య ప్రవహించే నీళ్లల్లో పదకొండు చోట్ల ఇరుకైన మార్గాలు కూడా ఉన్నాయట. ఒకప్పుడు భారత్ శ్రీలంక మధ్య భూ సంబంధం కూడా ఉన్నట్లు ఇస్రో శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఇక అక్టోబర్ రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ మధ్య ఆరేళ్ల డేటాను ఇస్రో సేకరించింది. ఇస్రోకు చెందిన Jodhpur, Hyderabad National Remote Sensing Centre శాస్త్రవేత్తలు రామసేతు బ్రిడ్జ్ పై పరిశోధన చేశారు. ఇక హిందువులు మాత్రం రామాయణ కాలంలో లంకాధీశుడు రావణుడు సీతమ్మ వారిని అపహరించి లంకలో దాచాడు. హనుమంతుడు లంకకు వెళ్లి సీతమ్మ జాడను తెలుసుకున్నాడు. ఆ తర్వాత లంకకు చేరేందుకు సముద్రంపై వానరసేన సాయంతో వంతెన నిర్మించినట్టు చెబుతారు. ఇక ఆ రామసేతు మీద నుంచే వానరసేన లంకకు చేరుకుంది. ఇక క్రీస్తు శకం తొమ్మిదవ శతాబ్దం వరకు పర్షియన్లు ఈ బ్రిడ్జ్ ని సేతు బందే అని పిలిచేవారు. రామేశ్వరం ఆలయ రికార్డుల ప్రకారం ఈ బ్రిడ్జ్ పద్నాలుగు వందల ఎనభైలో తుఫాన్లతో పూర్తిగా ధ్వంసమైందని ఉంది. ఇక అప్పటి వరకు కూడా సముద్ర మట్టానికి పైనే బ్రిడ్జ్ ఉందని అంటున్నారు. రామసేతు బ్రిడ్జ్ కోసం ఉపయోగించిన రాళ్లు ఇప్పటికీ నీళ్లపై తేలుతున్నట్లు రామేశ్వరం ప్రజలు చెబుతూ ఉంటారు. ఇక రెండు వేల నాలుగులో సునామీ వచ్చినప్పుడు రామేశ్వరం ఏరియాలో చాలా చోట్ల ఈ రాళ్లు కనిపించాయట. ఇది రాముడు నిర్మించిన రామసేతునే అనే జనం నమ్మకాన్ని తొలగించేందుకు ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళు ఆడమ్ బ్రిడ్జ్ అని పేరు పెట్టినట్లు ఆరోపణలు ఉన్నాయి. రామాయణం నిజంగా జరగలేదు, అది ఇతిహాసం, ఓ కట్టు కదా అని నమ్మించేందుకు ఆడమ్ బ్రిడ్జ్ పేరు పెట్టారని చరిత్రకారులు ఆరోపిస్తున్నారు. ఇక పదిహేను వందల ఎనభై ఎనిమిదిలో ఆస్ట్రేలియాకు చెందిన బొటానికల్ ఎక్స్ప్లోరర్ జోసెఫ్ పార్క్ పరిశోధనలతో ఈస్ట్ ఇండియా కంపెనీకి చెందిన మొదటి సర్వేయర్ జనరల్ జేమ్స్ ఓ మ్యాప్ గీశాడు. దాని ఆధారంగానే ఆడమ్స్ బ్రిడ్జ్ అనే పేరు వచ్చింది. ఇక రెండు వేల పదిహేడు డిసెంబర్లో అమెరికాకు చెందిన ఓ సైన్స్ ఛానల్ కూడా ఇది మానవ నిర్మితమేనని తేల్చింది. రామసేతు సహజ సిద్ధంగా ఏర్పడలేదు, అక్కడి ఇసుకపై రాళ్లు పేర్చారని పురాతత్వ శాస్త్రవేత్తలు కూడా చెప్పారు. ఇక ఇసుక నాలుగు వేల నాటిది, రాళ్లు ఏడు వేల నాటివని తేల్చేశారు. సింపుల్ గా చెప్పాలంటే దీన్ని సూపర్ హ్యూమన్ అచీవ్మెంట్ అని చెప్పింది సైన్స్ ఛానల్. ఇక వాటిని నిజంగా రాముడి ఆధ్వర్యంలో వానర సైన్యం నిర్మించిందా, ఆ రాళ్ల వెనుకున్న అసలు కథేంటి అనేవి ఇంకా మిస్టరీగానే ఉంది.